విశాఖ నగరానికి చెందిన సుబ్రహ్మణ్యం అనేక ప్రాంతాలలో వివిధ దేవతామూర్తుల విగ్రహ ప్రతిష్ఠ కావిస్తూ ఆధ్యాత్మిక సేవ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో అల్లూరి జిల్లా సొలభం కొత్తూరు గ్రామంలో నూతనంగా నిర్మించిన ఆలయంలో మత్స్య సుబ్రహ్మణ్యం, లక్ష్మీ దంపతుల చేతుల మీదుగా ఆంజనేయ సమేత సీతారామ లక్ష్మణ విగ్రహాల ప్రతిష్టను ఘనంగా నిర్వహించి తొలిపూజ గావించారు. దివంగత గుడిపూడి పాండురంగ విఠల్, ఉమాదేవిల జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులచే వితరణ గావించబడిన ఈ విగ్రహాల ప్రతిష్ట వైభోగం కన్నుల పండుగగా అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ఆంధ్ర విశ్వవిద్యాలయ ప్రొఫెసర్ ఎం గీతా మాధవ్ బాబుతో పాటు గ్రామస్తులు కూడా హాజరై అన్నప్రసాద వితరణలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముత్య సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ ఇది తన చేతుల మీదుగా జరుగుతున్న 43వ ప్రతిష్ట అని, ఈ మహత్ భాగ్యాన్ని తనకు కల్పించిన శ్రీరామచంద్రునికి ప్రణామాలు తెలుపుతున్నానని అన్నారు.
యస్మాత్ తస్మాత్ సౌమ్యస్య
అటు వెళ్ళిపోండి కొంచెం.
ఫలమనోఫలసిద్ధిరస్తు.
అందుకని మంగళసూత్రము, నల్లపూసలు, ఎప్పుడూ స్త్రీలకు జడలో పుష్పం ఉండాలి. విరబోసుకుని జడలు ఇలాగా కురులతో స్త్రీలు ఎప్పుడూ ఉండరాదు, గుర్తుపెట్టుకోండమ్మా. ముడైనా వేసుకోండి, జడేసుకోవడం ఖాళీ లేదని ముడైనా పెట్టుకోవాలి. తలలో ఎప్పుడు ఏదో చిన్న పుష్పం, పెద్ద పుష్పం ఏదో ఒకటి. రోజు వెళ్ళి ఓ రాజమండ్రికి వచ్చి ఇంత మోర కొనుక్కోలేదు కదా, ఇక్కడ ఉన్న ఏ దొరికే పూలు అవే ఒక పువ్వు తగిలించుకోవడమే. అంతేగాని మల్లెపూలు మీకు బాగా వస్తాయని కడిగి పక్కనే ఉంది మీరు మాట్లాడతారని చెప్తారు. ఇక్కడ ఏం దొరికితే అవే పెట్టుకోండి, ఏ పువ్వు ఉంటే ఆ పువ్వు, అది పుష్పం ధరించి ఉండాలి. కాళ్ళకి చక్కగా పసుపు రాసుకోవాలి, పట్టీలు పెట్టుకోవాలి. ఇవన్నీ సౌభాగ్య చిహ్నములు. ఇందులో బంగారమే పెట్టుకోండి, వజ్రాలు లేకపోతే లాభం లేదబ్బాయి అని ఎవ్వరూ చెప్పలేదు. ఏముంటే అదే, ఏముంటే అదే, కానీ నిండుగా ఉండాలి. ముత్తైదు అంటే ముత్తైదు లాగానే ఉండాలి. ఇక్కడ మరి ఇక్కడ లీలా కళ్యాణ మహోత్సవంలో మాంగళ్య ధారణ జరుగుతుంది కదండి, ఇది ఏమిటి అంటే ఎవరైతే సౌభాగ్యవతులైనటువంటి స్త్రీలు భక్తిగా దర్శనం చేసుకుంటారో వాళ్ళందరి యొక్క సౌభాగ్యానికి రక్షణ చేకూరుతుంది. వాళ్ళందరి భర్తలు ఆయుర ఆరోగ్య మహద్భాగ్యాలతో ఉంటారు. అలాగే నోములు చేసుకుంటారు ఆడవాళ్ళు. ఏంటి అందులో సంకల్పం తెలుసా మీకు? మా ఆయన బాగుండాలి, మా పిల్లలు బాగుండాలి, ఇదే అందులో సంకల్పం. మమ సత్సంతాన సౌభాగ్య శుభఫలావాప్త్యర్థం, నా సౌభాగ్యం బాగుండాలి అంటే అర్థం ఏంటి? మా ఆయన బాగుంటేనే కదా నా సౌభాగ్యం బాగుండేది. అంటే ఇన్నర్ మీనింగ్ ఏంటి? మా ఆయన ఆరోగ్యము, మా పిల్లల ఆరోగ్యము బాగుండాలి, ఆటోమేటిక్గా నేను బాగుంటాను. ఎంత మంచివాళ్ళమ్మా మీరు.